ఏపీ రాష్ట్రమంతా మోంతా తుఫాన్ వల్ల ప్రజలందరూ కూడా అల్లాడిపోతున్నారు. ఎస్పెషల్ చెప్పాలంటే రైతులు వేసినటువంటి పంట అంతా కూడా నష్టపోయింది. ఎవరు చెప్పుకోలేని బాధ. ఒకవైపు మొక్కజొన్న రైతులు రోడ్డు మీద పడ్డారు, పట్టించుకునే నాదుడే. కానీ రాష్ట్ర ముఖ్యమంత్రి, మంత్రివర్యులు, డిప్యూటీ సీఎంలు వీరంతా కూడా హైదరాబాద్లో నివాసం, అక్కడి నుంచే మానిటరింగ్. I think Chandrababu Naidu గారు అదేవిధంగా తన కుమారుడు లోకేష్ గారు నిన్నటి వరకు హైదరాబాద్లోనే ఉన్నారు. ఈరోజు ఎర్లీ మార్నింగే I think విజయవాడకు వచ్చినట్టుగా తెలుస్తుంది. అంటే వీళ్ళు అధికారంలో ఉన్నప్పుడు హైదరాబాద్లోనే నివాసం ఉంటారు, వీళ్ళు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు హైదరాబాద్లోనే నివాసం ఉంటారు. మరి రాష్ట్ర ప్రజల్ని పట్టించుకునే నాయకుడు ఎవరు? సరే, పవన్ కళ్యాణ్ గారు అంటారా? ఆయన ఇంకా ఎక్కువ, చంద్రబాబు గారి కన్నా, నారా లోకేష్ గారి కన్నా పవన్ కళ్యాణ్ గారు ఎక్కువగా హైదరాబాద్లోనే నివాసం ఉంటాడు. ఆయన వారంలో 5 రోజులు అక్కడే ఉంటాడు, ఒక్కోసారి కంటిన్యూగా అక్కడే ఉండిపోతాడు. ఇప్పటి వరకు చంద్రబాబు నాయుడు గారు విజయవాడ నుంచి అమరావతికి 74 సార్లు తిరిగాడంట. రెండోసారి ముఖ్యమంత్రి అయిన తర్వాత విభజన ఆంధ్రప్రదేశ్కి చంద్రబాబు నాయుడు గారు హైదరాబాద్ అదేవిధంగా విజయవాడ మధ్య ట్రావెల్ చేసింది అప్రాక్సిమేట్లీగా 74 సార్లు అంట. అంటే అప్రాక్సిమేట్లీ వీకెండ్ మొత్తం కూడా అక్కడే ఉంటాడు చంద్రబాబు నాయుడు గారు, ఆయన కుమారుడు. మళ్ళీ గన్నవరం విమానాశ్రయం నుంచి ప్రత్యేక విమానాల్లో హైదరాబాద్కి రాకపోకలు కూడా సాగిస్తున్నారు. వీళ్ళు ముగ్గురు సేమ్ వారాంతరాల్లో విశ్రాంతి, వినోదాలు, ఫ్యామిలీతో గడపడం కోసం ప్రత్యేక విమానాల్లో తిరుగుతూ ప్రజాధనాన్ని దుబారా చేస్తున్నారు. అదేవిధంగా ఇటీవల అధికారిక ప్రకటనలో భాగంగా గన్నవరం నుంచి దుబాయ్ వెళ్ళినటువంటి చంద్రబాబు నాయుడు గారు అక్కడ నుంచి నేరుగా హైదరాబాద్ వచ్చాడు. నేరుగా గన్నవరంకి వచ్చి అక్కడ తుఫాను వల్ల ఎఫెక్ట్ అవుతున్నటువంటి వాళ్ళందరినీ కూడా కాపాడడం, అదేవిధంగా అక్కడ అధికారులను అలర్ట్ చేయడం లాంటివి చేయాలి. కానీ నేరుగా ఆయన హైదరాబాద్కి వెళ్ళాడు. ఇదే ఆయన అధికారంలోకి వచ్చాక నగరానికి రావడం 74వసారి అంట. శనివారం రాత్రి పార్క్ హయత్, ఆదివారం ఐటీసీ, కాకతీయ హోటల్స్, అన్వయ కన్వెన్షన్ హాల్లో జరిగినటువంటి కార్యక్రమాల్లో చంద్రబాబు నాయుడు గారు పాల్గొన్నాడు.
చంద్రబాబు నాయుడు గారి వీకెండ్ టూర్లో ఉన్నారనే విషయం సోషల్ మీడియాలో బాగా బీభత్సంగా వైరల్ అవుతుంది. 2014 నుంచి 2019 మధ్య అధికారంలో ఉన్నప్పుడు, 2019లో అధికారం కోల్పోయాక కూడా చంద్రబాబు నాయుడు గారు ఇలానే వ్యవహరించారు. ఆంధ్రప్రదేశ్ ప్రజలు మొత్తం కరోనా కష్టకాలంలో ఉన్నప్పుడు ఆ టైంలో కూడా 2022 వరకు చంద్రబాబు నాయుడు గారు తన ముఖం కూడా ఆంధ్రప్రదేశ్ ప్రజలకు చూపించకుండా హైదరాబాద్లోనే తలదాచుకున్నారనే విషయం మీద కూడా పెద్ద ఎత్తున చర్చ అయితే నడుస్తుంది. అంటే ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి, రాష్ట్ర మంత్రివర్యులందరూ కూడా హైదరాబాద్లోనే నివాసం ఉంటే, అక్కడే వీళ్ళు నివాసం ఉంటే మరి ఏపీ ప్రజలను ఎవరు పట్టించుకోవాలి? మరి ఆనాడు ఉమ్మడి రాజధానిగా ఉన్నటువంటి హైదరాబాద్ని మీరే కదా వదిలేసి మాకేం వద్దని చెప్పేసి పారిపోయి ఆంధ్రప్రదేశ్కి వెళ్ళిపోయింది. మరి ఇప్పుడే మళ్ళీ వీళ్ళు ఇక్కడే నివాసం ఉంటారు. అదే అప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి రాజధానిగా హైదరాబాద్ని పెట్టుకుని ఉంటే మళ్ళీ కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తెచ్చి హైదరాబాద్ ఇంకో 15-20 సంవత్సరాలు మళ్ళీ ఉమ్మడి రాజధానిగా పెట్టుకుని ఉంటే హ్యాపీగా అక్కడి నుంచి పరిపాలన చేసి ఉండొచ్చు కదా. ఎటువంటి డోకానేలే, రాష్ట్రానికి కూడా ఖజానా మిగిలేది, రాష్ట్రానికి పైసలు కూడా మిగిలేటివి. అవేవి చేయకుండా ఆనాడేమో హుటాహుటిన హైదరాబాద్ నుంచి ఆంధ్రప్రదేశ్కి వెళ్ళిపోయారు. మళ్ళీ ఇప్పుడేమో అక్కడ అధికారం చేపట్టిన తర్వాత కూడా విశాఖపట్నం లాంటి మంచి మంచి ప్రదేశాలు ఉన్నాయి ఉండడానికి, ఆఫీసులు కట్టుకొని ఉండడానికి, ఫ్యామిలీతో లివింగ్ ఉండడానికి. విజయవాడలో కూడా మంచి పెద్ద పెద్ద హౌస్ కట్టుకున్నా, లేకపోతే పర్మనెంట్ హౌస్ కట్టుకున్నా, లేదా పెద్ద పెద్ద హోటల్లో కూడా నివాసం ఉండొచ్చు. మరి అవన్నీ వదిలేసి ట్రావెలింగ్ ఛార్జెస్కే కోట్లు ఖర్చు పెడుతున్నారు ముగ్గురు కలిసి, 7 కోట్లు ఎంతో ఖర్చు పెడుతున్నారు నెలకి. మరి ఆ డబ్బులతో పర్మనెంట్ హౌస్ కట్టుకొని లేకపోతే ఎక్కడో ఒక హోటల్లో ఉండొచ్చు కదా, లివింగు ఫ్యామిలీతోనే ఉండొచ్చు కదా. ఏముంది, అధికారికంగా అందరూ కూడా ఫ్యామిలీతో హ్యాపీగా విజయవాడలోనో లేకపోతే విశాఖపట్నంలో ఉండొచ్చు కదా. ఎందుకు హైదరాబాద్ నుంచే గన్నవరం ప్రత్యేక హెలికాప్టర్లో తిరిగి తిరిగి డబ్బులు ఖర్చు పెట్టడం? అసలే రాష్ట్రం ఆర్థిక పరిస్థితి ఎలా ఉందో మీకు అందరికీ కూడా తెలిసిందే. మరి చంద్రబాబు నాయుడు గారే చెప్తాడు, ఆ రాష్ట్ర ఆర్థిక పరిస్థితి చాలా ఘోరంగా ఉంది, గత ప్రభుత్వం విధ్వంసం చేసిందని చెప్పేసి మాట్లాడతారు. మరి విధ్వంసం చేసి ఉంటే ప్రత్యేక ఫ్లైట్లలో మీరు విశాఖపట్నం గన్నవరం నుంచి హైదరాబాద్, హైదరాబాద్ నుంచి గన్నవరం ఏ విధంగా తిరుగుతున్నారు? మరి ఆ డబ్బులు ఎక్కడి నుంచి వస్తున్నాయి? సొంత డబ్బులు అయితే కాదు కదా, ప్రభుత్వ డబ్బులే కదా. ప్రభుత్వం అంటే ఏంటి? ప్రజల డబ్బులే కదా. కాబట్టి ఈ ట్రావెలింగ్ ఏదైతే ఉందో అవి తగ్గించుకొని రాష్ట్ర ఖజానా నుంచి డబ్బులు కొంచెం ఆదా చేస్తే చాలా బాగుంటుంది అనేసి రాష్ట్ర ప్రజలందరూ కూడా అనుకుంటున్నారు.